జయ జయ ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి. జయ జయ జయ.
SREE BHARAT Channel వీక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు. నేను మీ తుర్లపాటి నాగభూషణ్ రావుని మాట్లాడుతున్నాను. మంచి పుస్తకం గురించి నాలుగు మాటలు చెప్పటానికి అవకాశం ఇచ్చినటువంటి sreebharat ఛానల్ యాజమాన్యానికి ముందుగా నా కృతజ్ఞతలు. మంచి పుస్తకం అని ఎందుకన్నానంటే, ఈ రోజుల్లో మనం చూస్తున్నాం అనేకమైనటువంటి పుస్తకాలు మన ముందుకు వస్తున్నాయి. అసలు పుస్తకం చదవడమే చాలా కష్టము అయినటువంటి ఈ పరిస్థితుల్లో ఒక మంచి పుస్తకం గురించి నాలుగు మాటలు మాట్లాడటం అంటే మరి ఎంత ఆనందంగా ఉంటుందండి మనకి. అది మరి మీరు కూడా తెలుసుకోవాలి కదా. ఎందుకంటే ఇది ఏదో నేను పుస్తకం రాశాను కనుక ఇది నా పుస్తకము, నేను నాలుగు మాటలు మాట్లాడుతున్నాను అన్న భావనని దయచేసి ఈ వీక్షకులు, sreebharat ఛానల్ వీక్షకులు అందరూ కాసేపు పక్కన పెడదామండి. నేను కూడా మీలో ఒకరినిగా భావించండి. ఎందుకంటే నేను జీవన రాగాలు పేరిట ఒక పుస్తకాన్ని తీసుకొచ్చాను. ఇది కూడా మొదటి వాల్యూమ్ అండి. అంటే దీని తర్వాత రెండో వాల్యూమ్ కూడా నా రచన కొనసాగుతుంది అని అర్థం. అయితే జీవన రాగం అంటే లైఫ్లో వచ్చినటువంటి ఒక మెలోడీస్, మనకు ఆనందం కలిగించేటువంటి అనేకమైనటువంటి విషయాలను మాత్రమే తీసుకుంటూ మనకు బాధ కలిగినటువంటి విషయాలు లేదా ఇతరుల వల్ల మనకు బాధ కలిగించినటువంటి విషయాలు, అంటే ఇతరులను ఎవరిని కూడా నొప్పించకుండా రచన చేయాలి అన్నది ముఖ్య ఉద్దేశంగా పెట్టుకుని ఈ పుస్తకం నేను రాయడం అనేది జరిగిందండి. సంచిక అని చెప్పి ఒక డైనమిక్ వెబ్ మ్యాగజైన్ ఉన్నదండి. ఈ డైనమిక్ వెబ్ మ్యాగజైన్ నిర్వాహకుల్లో ఒకరైనటువంటి ప్రముఖ రచయిత, బహుగ్రంథ రచయిత అండి ఆయన, బహుభాషా కోవిదుడు అయినటువంటి కస్తూరి మురళీకృష్ణ గారు ఒకసారి నాకు ఫోన్ చేసి, అయ్యా మీరు మీ జీవితంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఘట్టాలను స్పృశిస్తూ చక్కగా ఒక సీరియల్ లాగా, ఒక ధారావాహిక లాగా మా సంచిక కోసం రాయండి అని వారు కోరడం జరిగింది.
నేనేమిటి, ఇలా నా జీవితం గురించి రాయడం ఏమిటి, ఇది నేను ఎప్పుడూ కలలో కూడా అనుకోలేనటువంటి అనుకోనటువంటి విషయం అండి. అయినప్పటికీ ఒక చక్కటి అవకాశం వచ్చింది గనక ప్రతి వ్యక్తికి తన జీవితంలో తను సాధించినటువంటి వైఫల్యాలతో పాటుగా సాఫల్యాలు కూడా ఉంటాయి కదా. సరే, వైఫల్యాలను మనం పక్కన పెట్టి సాఫల్యాలను తీసుకుంటూ ఎటువంటి గడ్డు పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా అటువంటి ఆ పరిస్థితుల్లోనూ జీవన పోరాటాన్ని కొనసాగిస్తూ మనం ఏ విధంగా సాఫల్యమును సిద్ధించుకున్నాము అనేటువంటి అంశాన్ని తీసుకుని వా అటువంటి సంఘటనలను ఈ అరవై ఎనిమిదేళ్ల వయసులో నేను గుర్తు చేసుకుంటూ వాటిని వారం వారం ఖచ్చితంగా ఆ భాగ రచన అందేలా చేయటం అంటే మీరు ఊహించండి, ఇది చాలా కొంచెం కష్టమైనటువంటిది మరియు ఇబ్బందికరమైనటువంటి విషయం. ముఖ్యంగా వయస్సు ఒక పక్కన పెరుగుతూ ఉంటుంది, ఏ వారం ఎప్పుడు ఏ విధమైనటువంటి ఇబ్బంది వస్తుందో మనకి తెలియదు. కానీ పరాశక్తి యొక్క మహిమ అంటే అదేనండి. అమ్మవారి యొక్క దయ దయతో నేను ఇవాళకి అంటే నేను ఈ sree bharat ఛానల్ వారు మీతో మాట్లాడుతున్నటువంటి వీక్షకులైన మీతో మాట్లాడుతున్నటువంటి ఈ టైంకి ముప్పై నాలుగు భాగాల రచన పూర్తి చేయగలిగాను. ఇందులో ఉన్నటువంటి వాటిల్లో ఒక ఇరవై భాగాల యొక్క రచనని తీసుకుని జీవన రాగాలు ఒకటి కింద ఇవాళ మనం పుస్తకాన్ని తీసుకురావడం జరిగిందండి. ఈ పుస్తకంలో ప్రధానమైనటువంటివి ఏమేమి ఉన్నాయి, ఎందుకని చదవాలి ఇది, అసలు ఎందుకని ఇది మంచి పుస్తకం అయింది, ఇది తప్పకుండా చదవాల్సిందేనా అన్న విషయాలు కూడా నేను ఇప్పుడు మీతో చెప్తానండి. ఈ పుస్తకం ఎందుకు చదవాలి అన్న ప్రశ్నకి నేను ఇచ్చేటువంటి ఒక రచయితగా నేను ఇచ్చేటువంటి సమాధానం ఏమిటంటే, ఒక పుస్తకం జనరల్గా ఒక వర్గం వాళ్ళని మాత్రమే ఆకర్షిస్తూ ఉంటుంది. సహజంగా యువకులకు నచ్చినటువంటి విషయాలు పిల్లలకి నచ్చకపోవచ్చు కదా. అదేవిధంగా పిల్లలకు ఒక ఎంటర్టైన్మెంట్గా ఉన్నటువంటి విషయం అది పెద్దలకి కానీ, మరీ మనబోటి నాబోటి పెద్దలకు కానీ, మరీ పెద్దలకు కానీ నచ్చకపోవచ్చు కదా. అయితే నేను రాసినటువంటి జీవన రాగాలు అనేటువంటి పుస్తకానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే, మూడు జనరేషన్లని, అంటే పిల్లలని, యువకులను, అదేవిధంగా అరవై దాటినటువంటి నాబోటి వాళ్ళకు, అందరినీ కూడా ఒక అందరికీ మధ్య ఒక వారధిలాగా ఉన్నటువంటి పుస్తకం అండి ఇది. అంటే చిన్న పిల్లవాడు చదివితే ఓహో, మా తాతల యొక్క తరం వాళ్ళు ఇలా ఉండేవాళ్ళ, వాళ్ళు ఇటువంటి లోకంలో జీవించారా అంటే, ఉదాహరణకి సెల్ ఫోన్ లేదు, టీవీ లేదు, ఇక కొంత చాలామంది మనలాంటి వారి జీవితాల్లో రైలు కూడా చూసి ఉండం, విమానం ఎక్కడం అనేది అసలు కలలోని మాట, చదువులా అంతంత మాత్రం. ఇటువంటి పరిస్థితుల్లో అలాంటి లోకంలో కూడా ఎంతో ఆనందకరమైన జీవితాన్ని వాళ్ళు గడిపారా, మా తాత గడిపాడా అని ఈ తరం ముందు ఇప్పుడున్నటువంటి పిల్లలు అనుకోవడానికి, ఆలోచించడానికి ఆనాటి లోకంలో అది ఒక రకమైన పాండోరా లాగానో లేదా ఏదో ఒక లోకంలో విహరించటానికి వాళ్ళకి వాళ్ళు ఇమాజినరీగా ఆ లోకంలో ఈ తాతతో పాటు మనం కూడా వెళ్ళి అక్కడ గడుపుదాము అనుకునేటువంటి ఒక తీయటి కమ్మటి అనుభవాలను వాళ్ళు చిన్న వయసులో, లేత వయసులో వాళ్ళు క్రోడీకరించుకోవటానికి ఈ గ్రంథం అనేది ఉపయోగపడుతుందండి. ఇక యువకులకు ఏమిటి అంటే, నేటి యువత నిరాశ నిస్పృహలకు గురవుతున్నారు. కొద్దిపాటి ఆలస్యమైనా కానీ తట్టుకునేటువంటి నేచర్ లేకుండా పోయింది. వెంటనే ఇమీడియట్గా ఒక బటన్ నొక్కంగానే డబ్బులు వెళ్ళిపోతున్నాయి, అక్కడ ఇంకో బటన్ నొక్కంగానే డబ్బులు వస్తున్నాయి. ఇంత ఫాస్ట్ ట్రెండ్ నడుస్తున్నటువంటి ఈ రోజుల్లో కాలానికి ఉన్నటువంటి విలువని గుర్తించి ప్రతి సమస్యకు ఒక పరిష్కారం వచ్చేదాకా సహనం వహించాలి, శాంతియుతంగా ఉండాలి, సహనంగా ఉండాలి. ఓర్పు అనేది చాలా ముఖ్యము. లేకపోతే జీవితంలో మీరు సాఫల్యతను సిద్ధించుకోలేరు. అది ఎలా అంటే, ఇదిగో ఈ పుస్తకంలో ఉన్నటువంటి ఈ కుర్రవాడు, ఈ పుస్తకంలో ఉన్నటువంటి ఈ పిల్లవాడు ఎలా అయితే ఇబ్బందులు పడి కూడా, ఎలా అయితే జీవన పోరాటాన్ని సాగిస్తూ తాను ఎలా అంచెలంచెలుగా ఎదుగుతూ ఇవాళ ఒక అంతర్జాతీయ స్థాయిలో గుర్తింప గుర్తింపు పొందినటువంటి ఒక రచయితగా, ఒక జర్నలిస్ట్గా, లేదా సమాజ సమాజం హర్షించేటువంటి ఒక వ్యక్తిగా అనేకమైనటువంటి ప్రభుత్వ పురస్కారాలను, ప్రైవేట్ పురస్కారాలను, ప్రశంసలను అందుకున్నటువంటి ఒక వ్యక్తిగా ఆ కుర్రవాడు, ఒక ఎలుకగా పుట్టినటువంటి వాడు పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో ఆ రోజున కరెంటు కూడా లేనటువంటి ఒక పల్లెలో పుట్టినటువంటి ఒక ఎలుక పిల్లలా పుట్టినటువంటి పిల్లవాడు పెరిగి పెద్దవాడై తాను అనుకున్నటువంటి కలలను ఎలా సాకారం చేసుకున్నాడు, దానికోసం అతను ఎలా పోరాటాన్ని చేశాడు. అనేకమైనటువంటి ఇబ్బందులు వస్తాయి జీవితం అన్న తర్వాత. ఈ జీవనయానంలో ఎన్నో కష్టాలు నష్టాలు ఎన్నో వస్తుంటాయి. వాటన్నిటినీ కూడా అధిగమించి ఆ పిల్లవాడు కుర్రవాడుగా మారి ఆ కుర్రవాడు పోరాటం చేసి ఈ రోజున మీ ముందుకు వచ్చినటువంటి ఒక రచయితగా ఎలా నిలబడ్డాడు అని చెప్పేటువంటి ఈ జీవన సాఫల్య యాత్రనే నేను ఈ పుస్తకంలో పొందుపరిచానండి. అందుచేత అన్ని వర్గాల వారు ఖచ్చితంగా చదివి వారు స్వాంతన పొందటానికి, పరిష్కార మార్గాలు వెతుక్కోవడానికి ఈ పుస్తకం దోహదపడుతుందని నా అభిప్రాయం అండి. మనందరికీ తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఇవాళ మనం ఎలక్ట్రానిక్ యుగంలో జోరు జోరుగా హుషారుగా ముందుకు సాగిపోతున్నాం కదా. తెల్లవారు లేచిన దగ్గర నుంచి టీవీ లేకుండా, స్మార్ట్ ఫోన్ లేకుండా కేవలం పుస్తకం మాత్రమే పట్టుకుని ఎవరుంటారు చెప్పండి? అలాంటి వాతావరణంలో ఉన్నటువంటి మనకు కానివ్వండి, మన పిల్లలైనటువంటి యువకులకు కానివ్వండి, మన మనవాళ్ళైనటువంటి చిన్నపిల్లల పదేళ్ళు పన్నెండేళ్ల పిల్లలకు కానివ్వండి, వీళ్ళందరి చేత ఈ రోజున ఒక పుస్తకం ఒక రచయిత రాస్తే ఆ పుస్తకాన్ని కొని చదవడం అనేది ఎంతవరకు సాధ్యము? అసలు ఈ పుస్తకాన్ని ఎన్ని కాపీలు వేయాలి నేను? ఈ కా ఈ యుగంలో, ప్రస్తుతం నడుస్తున్నటువంటి యుగంలో ఎన్ని కాపీలు అమ్ముడుపోతాయి, ఎన్ని చేయగలం? పుస్తకం అనేది మామూలుగా రాదు కదండి. ఒక పుస్తకం రచనా శక్తిగా, రచనాపరంగా ఎంత శ్రమ కూడుస్తామో మనం, అంతే విధంగా పబ్లిక్ పబ్లిష్ చేసి ఒక పుస్తకాన్ని బయటకు తీసుకువచ్చేటప్పటికల్లే చాలా ఖర్చు అవుతుంది, చాలా సమయం పడుతుంది, వ్యయ ప్రయాసలు కోర్చి ఈ పుస్తకాన్ని తీసుకురావడం అనేది ఒక రచయిత చేస్తుంటాడు. అతని యొక్క కళ సాకారము, ఎందుకంటే ఎన్నో ఉంటాయి మనకి. అయితే ఈ పుస్తకానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే, ఇందులో అడుగడుగునా ఒక సామాజిక స్పృహ ఉంది. ప్రతి పేజీలో కూడా ఒక హాస్య చతురతతో సాగిపోతున్న రచన దాగుంది దాంట్లో. అంటే నీకు కష్టం వచ్చింది కదా అని చెప్పేసి చదివే పాఠకుల్ని కష్టాల ఊబిలో కూరుకుపోయేలా చేసి కన్నీరు కార్చేలాగా చేసి ఓ పాత తెలుగు సినిమా ఆ రోజుల్లో ఏడుపు సినిమాలాగా చేస్తారంటే ఈ రోజు ఎవరు చదవరండి. నేను ఇందాకే చెప్పాను, పిల్లవాళ్ళు చదవాలి, చిన్నపిల్లలు, యువకులు చదవాలి, పెద్దవాళ్ళు చదవాలి, వీళ్ళందరూ చదువుతూ నా స్వీయ చరిత్రను చెప్పాలి. అందుకని ఈ పుస్తకం కేవలము స్వీయ చరిత్ర కాదు. ఇందులో అయ్యా ఇందులో ఒక నాటకీయత చేర్చాను. రచనా శైలిలో విభిన్నమైనటువంటి పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ నేను తీసుకున్నాను, అందిపుచ్చుకున్నాను. అందుచేత ఇది చదువుతున్నప్పుడు మీకు ఏమనిపిస్తుందంటే, అందులో ఒక చక్కటి ఒక కథ చదువుతున్నట్టు, హాస్యరచన చదువుతున్నట్టు, ఒక అదేవిధంగా సీరియస్ మ్యాటర్ని కూడా ఎంత లైట్ వెయిట్గా తీసుకుని చెప్పి పరిష్కార మార్గం చెప్పచ్చు అనేటువంటి కోణంలోనూ, ఇలా ఒక స్వీయ చరిత్రని ఈ కోణంలో ఈ రకమైనటువంటి రచనా శైలిలో నాకు తెలిసి ఇంతవరకు ఎవరు రాయలేదని అనిపిస్తున్నదండి. అంతేకాదండి, స్వీయ చరిత్రకు ఒక అందమైన భాష్యం చెప్పినటువంటి, రచనాపరంగా చెప్పినటువంటి బుక్ జీవన రాగాలు. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం కూడా ఉంది. ఇది మొత్తం కలిపితే పార్ట్ వన్ మాత్రమే, పార్ట్ టూ కూడా రాబోతుంది. అంటే ఒక వ్యక్తి యొక్క స్వీయ చరిత్ర అని అనుకుందాం పోనీ, అనుకున్నప్పటికీ కూడా దాన్ని రెండు వందల డెబ్బై రెండు పేజీలు ఉందండి ఈ పుస్తకంలో మనకి. ఇటువంటి రెండు వందల డెబ్బై రెండు పేజీలు మళ్ళీ రాబోతున్నాయి. సో ఇట్లా దాదాపుగా ఐదు వందల పేజీల చిల్లర రెండు వాల్యూమ్స్గా ఒక జీవన సాఫల్య యాత్రని రాసినటువంటి తెలుగు రచయిత ఉన్నట్టుగా నాకింతవరకు ఎవరు చెప్పలేదండి. అలా చెప్తే వారికి కూడా నేను నమస్కరించి నిజంగా మనం చాలా సంతోషించదగ్గ విషయం అవుతుంది. కాబట్టి ఈ జీవన రాగాలు పేరుతో రాసినటువంటి ఈ స్వీయ చరిత్ర నేను రాయడానికి కస్తూరి మురళీకృష్ణ గారు చెప్పినటువంటి సలహాలు పాటించడంతో పాటుగా నా మిత్రులు చాలామంది చాలామంది పేరు పేరు చెప్తే చాలా పెద్ద అయిపోతుంది, అందుకని పేరు పేరున చెప్పలేను. కానీ అనేక మంది మిత్రులు ఎప్పటికప్పుడు సలహాలు చెప్తూ ఇలా ఉంటే బాగుంటుంది, మీరు ఇక్కడ జంప్ అయ్యారు కాదు, ఆ కాలం వాళ్ళు, ఆ కాలం పిల్లలు ఎలా ఎదిగారు, వాళ్ళు ఎలాంటి బొమ్మలతో ఆడుకున్నారు, పెద్ద పెద్ద బొమ్మలు లేవు వాళ్ళకి, ఇల్లంతా బొమ్మలు ఉన్నటువంటి ఒక గది లేదు వాళ్ళకి, అయినా కానీ మట్టి బొమ్మలతో ఆడుకున్నారు, బెండుతో తయారు చేసినటువంటి బండిని లాక్కుంటూ ఆడుకున్నారు, తర్వాత సైకిల్ టైర్తో తిప్పుకుంటూ ఆడుకున్నారు. ఇలాంటి ఎన్నో అనుభవాలను మీరు రాయాలండి అని ప్రోత్సహించినటువంటి మిత్రులందరికీ కూడా ఈ రోజున నేను మరోసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ బుక్ ఈ బుక్ ప్రింట్ అయిన తర్వాత నేను ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోలేదండి. కానీ ఈ రోజున ఈ పుస్తకం చక్క చక్క చకచక్క అమ్ముడు పోతుండడం చూస్తుంటే నాకు రచయితగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఓ మంచి పుస్తకాన్ని ఇలా ఇందాక చెప్పినట్టుగా ఇటువంటి వాతావరణంలో కూడా ఒక మంచి పుస్తకాన్ని ప్రమోట్ చేస్తున్నారు, కొంటున్నారు, ఆదరిస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు అనేటువంటి ఒక నమ్మకం నాకు చిక్కింది. ఇది ప్రస్తుతం నవోదయాలో, హైదరాబాద్ నవోదయాలో బుక్ స్టాల్లో కూడా ఉన్నదండి. అదేవిధంగా కాకుండా నేరుగా నాకు మీరు ఫోన్ కాల్ చేసి కూడా పుస్తకాన్ని మీరు పొందవచ్చు. నా phone number nine double eight five two nine double two zero eight. తప్పకుండా ఈ పుస్తకాన్ని కొనండి, ఆదరించండి. అందరికీ నా నమస్కారాలు.